Hi friends, welcome to Venky's Home Garden. ఈరోజు అల్లం నేనైతే ఫస్ట్ టైం పెడుతున్నానండి. మొలకలు అయితే చిన్నగా ఉన్నాయి కదా, అవి నాటుకుందాం. మట్టినిలా తవ్వేసేసి అల్లం ముక్కలు అయితే పెడుతున్నాను. ఇలా బొనిపే పైకి వచ్చేటట్టుగా పసుపుకి ఎలా పెడతామో అలానే పెట్టాను. ఇలా మట్టేసేసి కొంచెం వాటర్ అయితే జల్లుదాం. చిన్నగా మొలక చూసారా ఎలా వచ్చిందో. మనం అల్లం ఇంట్లో ఈజీగా పెంచుకోవచ్చు కదా. ఈ విధంగా మొలకలు అయితే వచ్చాయి.